Rajanna Sircilla సర్కిల్లోని ఐదు జిల్లాల ఫారెస్ట్ అధికారుల సిబ్బంది క్రీడా పోటీలు సిద్దిపేట డిగ్రీ కళాశాల మైదానంలో జరుగుతున్నాయి. రెండు రోజులు కొనసాగే ఈ క్రీడా పోటీలలో భాగంగా మొదటి రోజున వాలీబాల్, రన్నింగ్తో పాటు మరికొన్ని ఇండోర్ games నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు సీసీఎస్ శరవణన్, డిఎఫ్ఓ శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు. ప్రతిరోజు విధుల్లో బిజీగా ఉండే తమకు ఇలాంటి క్రీడా పోటీలు మంచి ఆట విడుపు కలిగిస్తాయన్నారు. రెండు రోజుల పాటు సిద్దిపేటలో క్రీడలు కొనసాగుతాయని, ఇందులో గెలుపొందిన వారు దూలపల్లి ఫారెస్ట్ రేంజ్ సర్కిల్లో జరిగే స్టేట్ మీట్లో పాల్గొంటారన్నారు. అక్కడ గెలుపొందిన వారు నేషనల్ స్థాయిలో పాల్గొంటారని తెలిపారు. ఈ క్రీడా పోటీలలో రాజన్న సిరిసిల్ల సర్కిల్లోని మెదక్, కరీంనగర్, కామారెడ్డి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట జిల్లాల ఫారెస్ట్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ఫారెస్ట్ సిబ్బంది అందరూ అత్యంత ఉత్సాహంగా పాల్గొంటున్నారని, ఇది తర్వాత విధుల నిర్వహణలో ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐదు జిల్లాల ఫారెస్ట్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు మనకు సిద్దిపేట జిల్లాలో రెండు రోజు స్పోర్ట్స్ సెలక్షన్ మీట్ జరుగుతుంది. ఇది మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించిన స్పోర్ట్స్ మీట్. ఇప్పుడు వచ్చే నెలలో మనకు రాయ్పూర్లో national level all India forest sports meet జరుగుతుంది కాబట్టి ప్రతి సర్కిల్లో మనం ఈ సెలక్షన్ మీట్ కండక్ట్ చేస్తున్నాము. దానిలో భాగంగా ఈరోజు రేపు సిద్దిపేటలో ఈ రాజన్న సిరిసిల్ల సర్కిల్ సంబంధించిన ఒక ఐదు జిల్లాలు మెదక్, కరీంనగర్, కామారెడ్డి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట ఈ ఐదు జిల్లాలకు సంబంధించిన అడవి శాఖ సిబ్బందులు ఈ రెండు రోజు పాల్గొంటున్నారు. వేరియస్ ఈవెంట్స్ అరేంజ్ చేస్తున్నాము. ఇప్పుడు వాలీబాల్ నడుస్తుంది, ఇంకా వేరియస్ ఈవెంట్స్ కూడా ఇండోర్ games కానీ ఫీల్డ్ ఈవెంట్స్, అథ్లెటిక్స్ అన్నీ కూడా కండక్ట్ చేస్తున్నాము. దీనిలో బెస్ట్ పార్టిసిపెంట్స్ ఎవరో వారిని సెలెక్ట్ చేసి మళ్ళీ మనం అకాడమీ అంటే మన దూలపల్లి ఫారెస్ట్ అకాడమీలో స్టేట్ లెవెల్ మీట్కు పంపిస్తున్నాము. అక్కడ నుంచి ఫైనల్ సెలెక్షన్లో వీళ్ళందరూ కూడా ఆల్ ఇండియా లెవెల్ స్పోర్ట్స్ మీట్కు వాళ్ళు పాల్గొంటారు. Thank you.
రేపు రెండు రోజుల పాటు రాజన్న సర్కిల్ సంబంధించి స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పనిచేసే ఐదు జిల్లాల్లో సిరిసిల్ల, కామారెడ్డి, మెదక్, కరీంనగర్ ఈ ఐదు జిల్లాలకు సంబంధించి అటవీ శాఖ సిబ్బంది అందరూ కూడా ఈ ఫారెస్ట్ స్పోర్ట్స్ మీట్లో పాల్గొంటారు. ఈ సర్కిల్ లెవెల్లో సెలెక్ట్ చేసిన వాళ్ళు రాష్ట్ర స్థాయిలో జరిగేటువంటి నాలుగు ఐదు అక్టోబర్లో జరిగేటువంటి రాష్ట్ర స్థాయి స్పోర్ట్స్ మీట్కి వెళ్తారు. అక్కడ నుంచి స్పోర్ట్స్ మీట్లో సెలెక్ట్ అయిన వాళ్ళు నేషనల్ స్థాయిలో అంటే రాయపూర్లో మనకు ఛత్తీస్గఢ్లో అక్టోబర్ పదహారు నుంచి ఇరవై వరకు జరుగుతుంది. దాంట్లో పాల్గొని మన తెలంగాణను రిప్రజెంట్ చేస్తారు. So all India sports meet అనేది రాయపూర్లో జరుగుతుంది ఈ సంవత్సరము అక్టోబర్ పదహారు నుంచి. దాంట్లో భాగంగానే ఈరోజు రెండు రోజుల పాటు అటవీ శాఖ సిబ్బందికి ఈ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. Thank you.